narasimhashathakam. సకల విద్యలు నేర్చి సభ జయింపంగవచ్చు, శూరుండై రణమందున పోరవచ్చు, రాజరాజై పుట్టి రాజ్యము ఏలంగవచ్చు, హేమగోదానంబులు ఇయ్యవచ్చు, గగనమందున్న చుక్కలన్ ఎంచంగవచ్చు, జీవరాశుల పేర్లు చెప్పవచ్చున్, అష్టాంగ యోగంబులు అభ్యసింపంగవచ్చు, కఠినము రాళ్లను మృంగంగవచ్చు, తామరస గర్భ హరపురందురులకైనను నిన్ను వర్ణింపన్ తరమౌనే నీరజాక్ష, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. స్వామి narasimha, నీరజాక్ష, పద్మముల వంటి కన్నులు కలిగిన స్వామి, అన్ని చదువులు చదివి సభలో మెప్పించి జయింపవచ్చును. యుద్ధమునందు ఆరితేరిన వాడై యుద్ధాన పోరాడవచ్చును. రారాజై రాజ్యము ఏలవచ్చును. బంగారాన్ని గోవులను దానంగా ఇయ్యవచ్చును. ఆకాశమందున్న చుక్కలను లెక్కపెట్టవచ్చును. భూలోకమందున్న జీవుల పేర్లు మొత్తం చెప్పవచ్చును. అష్టాంగ యోగాలు నేర్చుకోవచ్చును. గట్టి రాళ్లను నమిలి మృంగవచ్చును. కానీ మాపై దయచూపే కరుణామయుడవైన నిన్ను మేము పొగడటం సాధ్యం కాదు. ఆ బ్రహ్మ రుద్ర మహేంద్రులకైనను అసలే సాధ్యం కాదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.